స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన హుస్నాబాద్ ఆర్డీఓ గారి పెట్టిన ఉద్దేశం ఏంటంటే మనకు వ్యవసాయ అనుబంధ రంగాల పైన పథకాల మీద, తర్వాత మనకు ఫిషరీస్ మన చేపల పెంపకం పైన, ఈ విధంగా అంటే అన్ని రకాల అంటే మనకు రైతులకు ఉపయోగపడే అన్ని రకాల పథకాల మీద ఈరోజు మనకు అవగాహన కార్యక్రమం చేపడతాము. సో రైతులందరూ కూడా ఎవరు కూడా ఈ మధ్య మధ్యలో ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. సార్ కంటే ఎవరన్నా వ్యవసాయ శాఖలో మనకు ముందుగా రైతు బీమా పథకము. ఈ రైతు బీమా పథకం 2018లో మనకు ప్రారంభించబడింది. అంటే ముఖ్యంగా ఏంటంటే రైతు
ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళి కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తుంటే దాన్ని అబాస్ పాలు చేయాలని, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగే విధంగా రాష్ట్రం సంబంధించి ఎప్పుడైనా మనకు ఒక అంశం ఉంటుంది. మనం విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఏం చెడు మాట్లాడద్దు. అట్లనే ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన బయటికి పోయిన వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడుతుంటే ఇక్కడే ఉన్నటువంటి వ్యక్తులు ఆ పర్యటన మీద చులకనగా మాట్లాడుతుంటే కూడా ఇది ద్రోహము, నేరమే. ఇటువంటి మంచిది కాదు. మీరు ఫామ్ హౌజ్లకై కాళ్ళు బయట పెట్టని మీరు ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అమెరికా లాంటి దేశానికి వెళ్ళి ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళందరినీ, ప్రభుత్వ కార్యక్రమం వ్యక్తిగత కార్యక్రమం కాదు, ప్రధాన కార్యదర్శి ఒకవైపు, IT శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి ఒకవైపు, ఆర్థిక శాఖ కార్యదర్శి ఒకవైపు పెట్టుకొని అక్కడ దేశంలో మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రయోజనాలకు సంబంధించి ప్రయత్నం చేస్తుంటే అదేదో కుటుంబపరమైనటువంటి అంశంగా చిత్రీకరించి అనవసరమైనటువంటి ప్రజా తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేయరు, ఇంకొకరు చేయనియరు. తెలంగాణ ప్రయోజనాలు ఎక్కడ బాగుపడతాయి అనేటువంటి కళ్ళమంట తెలంగాణ బాగుపడద్దు, గిట్లనే అప్పులమయం కావాలి, గిట్లనే ఆందోళనలు కావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విధంగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి ప్రతినిధి బృందం తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కొరకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతోంది. ప్రాజెక్టు దగ్గర జరిగిన డ్యామేజ్కి కారణం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేపట్టినటువంటి లోపభూయిష్టమైన విధానాలు. డిజైన్ కావచ్చు, ప్లాన్ కావచ్చు, ఆ నిర్మాణం అంతా కూడా వాళ్ళ హయాంలోనే పూర్తయింది. దానికి సంబంధించిన నిర్మాణం గోడలతో సహా దానిలో తర్వాయి భాగంగా 70% పనులు పూర్తయినటువంటి ఆ యొక్క సుంకిశాలకు సంబంధించిన కార్యక్రమంలో గేట్లు పెట్టే సందర్భంగా నాగార్జున సాగర్ వరద రావడం వల్ల నష్టం జరిగింది. దాదాపు 10-15 కోట్ల విలువైన నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం జరగలే. కానీ ఆ ప్రాజెక్టు నిర్మాణం శంకుశిలకు సంబంధించిన నిన్న నష్టం జరిగిన యొక్క ఆ అంశం మీద ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తప్పకుండా దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది వాళ్ళు మీరు అని ఆరోపణలు చేసుకునేటువంటిది కాదు. తప్పకుండా దీనిలో లోపము టీఆర్ఎస్ పార్టీ ఒక ఏ కాళేశ్వరం లాగా సాంకేతికమైనటువంటి సలహా సూచనలు లేకుండా చేసిందో, ఇలా ఇది కూడా కూలిపోవడానికి వాళ్ళ యొక్క అవగాహన, సాంకేతిక సలహా సూచన లేకుండా సొంత ఆలోచన మీద నిర్మించడమే కారణం. దానికి సంబంధించి పూర్తి వివరాలను ఎంక్వైరీ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రజల ముందు ఉంచుతాం. ఇది పూర్తిగా ప్రభుత్వము అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. కానీ ఇందుకు బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. దానికి సంబంధించిన నిర్మాణ లోపాలతో ఏ విధంగా గతంలో తీసుకున్నారో దాని సాంకేతికపరమైనటువంటి విచారణ కూడా జరుగుతుంది.
అన్న, సీఎం గారి పర్యటన మీద ఒకసారి తీసుకో.
గతంలో ఫామ్ హౌస్కే.